సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. భూప్రదక్షిణ శక్యేన కాశీయాత్రాయుతేన చ సేతు స్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే, తత్ఫలం మాతృవందనే. భావం: ఆరుసార్లు భూప్రదక్షిణ చేతను, పదివేల సార్లు కాశీయాత్ర చేయడం వల్లను, నూరు సార్లు సేతువు దగ్గర స్నానం చేయటం వల్లను కలిగే పుణ్యం కేవలం తల్లికి నమస్కరించినంత మాత్రానని లభిస్తుంది కదా. అరయ భూప్రదక్షిణ చేతనారు సార్లు విమల కాశీయాత్ర చే పదివేల సార్లు వారధి కడను స్నానము నూరు మార్లు వలన కలిగెడు పుణ్యము కలుగు మనకు ఇష్టముగ తల్లికి నమస్కరించినంత. ఆ.